ఓ అదా, చూడు చూడు చూడు.
అబ్బాయి ఎలా కాదండి, మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి, నాలుగు కొంచెం పైకెత్తి అప్పుడు కొట్టాలి.
అదా, సరే కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో, చూడు చూడు చూడు, కరెక్ట్గా చూడు, చూసుకో ఒకసారి చూసుకో.
కరెక్టే సార్, సరిపోయింది సరిపోయింది.
సరిపోయిందా? సరిపోయిందా?
నేను వస్తానండి.
ఏంటి నిద్రపోవడానికా?
లేదండి, బాగా టైర్ అయిపోయాను కదా, రిలాక్స్ అవుదామని.
ఏహ, ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాత అని అడగలేదు.
ఓ,
పాడు పాడు,
కొట్టనంటే పడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి గాని దా కూర్చో, కూర్చోరా. ఇసుకించుకే. పాడు పాడు గజాల.
Okay, one minute sir. మా వింత. Okay okay sir, okay sir, okay. రాబోయి చందమామ మా వింత గాథ వినుమా, రాబోయి చందమామ. సార్, నాకు తెలియకడుగుతాను, చిన్న క్లారిఫికేషన్. ఇప్పుడెందుకు పీకారండి?
ఆ బొక్కగాన్ని గారు గీరు అన్నందుకు.
అరే బొక్క, అరే బొక్క, బొక్క గారు, బొక్క బొక్క
ఏమిటి గజాల గారు, ఏమిటి వెదవంచి తెలుసు? రైలు అనుకున్నారా, రైతు బజార్ అనుకున్నారు వాళ్ళు?
మిమ్మల్ని రమ్మంటున్నారండి.
ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి? ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు?
పరిస్థితులు వేరు బొక్కాజీ.
ఏమిటండి పరిస్థితి? ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి? పదండి చెబుతా, నా సంగతి తెలియదు వాళ్ళకి.
అడుగు బొక్క గారు
రారా బొక్కరా.
రానా? రే, మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమన్నా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
ఆ రెచ్చిపోక ఏ ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా చెప్పు.
నిన్ను కొట్టాలంటే పెద్ద ఆలోచించాను ఏంట్రా? చూసావా ఎంత సింపుల్? అవును రే, ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా?
నచ్చలేదా సార్ మీకు?
పరమ చండాలంగా ఉంది.
ఇంకెప్పుడు వేసుకోండి సార్. గుడ్ నైట్.
రేయ్ వేరే బెల్తి, వేరే బెల్తి.
డబ్బు ఎందుకు సార్?
పీకుతాడు, ఇచ్చావే బాబు నా మాటని.
ఒక్క నిమిషం, హ్యాండ్స్ ఫ్రీ సార్. అయ్య బాబోయ్, అమ్మో. సార్ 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 ఎక్కువ ఉన్నాయి సార్.
అబ్బా పర్లేదు కానీ ఓ పాట పాడరా. ఇప్పుడు దా గదలాగడ ఎరగదీసాడు.
నాకు పాటలు రావు సార్, ఏమీ రావు సార్.
మరి ఏమొచ్చరా నీకు? ఏ రాకపోతే ఎందుకు ఎక్కేవరా నువ్వు? ఎందుకు ఎక్కేవరా?
ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
దా చెయ్యి, అదే తెప్పించుకో. నాగరాజు గారు వేసుకోండి.
మామ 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 ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగిలా ముగ్గులోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే
అప్పుడే అయిపోయింది లక్కీ.
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
చాలా బాగా చేసావు బొక్క.
ఒరే గజ్జి, నువ్వు కూడా డాన్స్ చేయరా.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా? బొక్క మీద అంతాను. చెయ్యి చెయ్యి.
కొట్టకపోయినా కొట్టినట్టే ఉంది.
నాగరాజు గారు పంపేయండి.
రాజా మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది.
దొరుకుతుంది.
ఓకే.
We enjoyed a lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క వెళ్దాం.
ఏ వెళ్తారులే, కూర్చోండి రా.
మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాంలే సార్.
ఏదో డ్రామాలో వదిలే జోడించి కొట్టేస్తాను.
Hey, why are you disturbing everyone?
పొద్దున్న నుంచి ఇది English తప్ప ఇంకేం మాట్లాడలేదు.
What are you thinking about yourself, huh? Bloody hell!
దీని soda బుడ్డి కళ్ళ పొలం రాలిపోతా.
You don't know about me, you know? Huh? Huh?
నీ
ఏంటమ్మా ఏంటా న్యూస్?
నువ్వు వచ్చావేంట్రా?
రా.
అవునరా, ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా? ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది? నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా? తప్పు నీది, పెనాల్టీ మాదా, డబుల్ టై.
నీ సాయం నాకు ఎక్కలేదు.
సార్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్.
ఏంట్రా పితులు చెప్తున్నావు? ఈడెవడా ఈ భోగి హెడ్ మాస్టరా? అవును రే, ఇందాకేంట్రా అలా కొట్టేశావు? ఏ అనుకుంటున్నావు అనుకుంటున్నావా?
నాన్న, వీడితో మాట్లాడి పదని పడుకుందాం.
ఆహా, మేము ఎక్కడ నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా? అయ్యే కుదరవు, ఇక మేము పడకం, మేము పడుకోనేమో.
సార్ ముందు చేయి లాగండి, ఈ వ్యధవాన్ని పోలీసులు పడింది.
ఏంట్రా చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు?
ఏయ్,
ముసలోడు నన్ను గోమే కొట్టాడు, నేను ఎంత ఫీల్ అవ్వాలా?
you idiot, don't have sense.
నీ ఎదవ ఇంగ్లీష్ చూసా. రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాతి గల్లంతో పోతే నా పేరు వెంకటేశ్వరరావు కాదు. వైజాగ్ లో మాతో పెట్టుకోళ్ళు అందరూ మాయమైపోయారు, శవాలు కూడా దొరకలేదు. పీకిలు పీకిలు కోసేస్తా, జాగ్రత్త ఎదవల్లారా.
చంపు చంపేసి చూద్దాము.
నువ్వు చంపేయమంటే చంపేలా? నువ్వు చచ్చినట్టు నీకు కూడా తలదు. కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు. నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు?
వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి?
మనం పోలీస్ ట్రైనింగ్కి వచ్చావా, మటలు చేయడానికి వచ్చావా?
రే, ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రిని అలాగే రియాక్ట్ అవుతారా? అంత మాత్రం చంపేస్తావా?
ఒరే నోటుకొచ్చింది మాడితే నరకెత్తాను ఎదవలారా.
నరికేస్తావా? వాళ్ళ నరికేసావు చాలా, మమ్మల్ని నరికేస్తావా? నరికేరా. ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషినే వాడు మిగలరా.
ఒరే సూర్యబాబు, నీకు దండం పెడతారు, నేను నరకటం ఏంట్రా?
నీ నోటితో నువ్వే కదా అన్నావు.
ఒరే తాగితే తొమ్మే అంటావురా, అంటే మాత్రం చేసేస్తావా? ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం అందరికీ తెలుసు కదరా.
కరెక్టే అనుకో, నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి టైం పట్టింది. ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా?
పైగా కంపార్ట్మెంట్ మొత్తం మన శత్రువులే.
అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్. లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మన వివరాలు ఎవరికి తెలియవు. నీ బతకమే మనల్ని కాపాడిందిరా. మళ్ళీ నచ్చేసారా రమణ?
అవునరా, జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు.
హలో
జగదాంబ చౌదరి here.
జేసీ, మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు,
ఏ ఇంకా తిరగలేదా?
జీవితాలు తిరగలేదురా, మేము తిరుగుతున్నాం మలుపులన్నీ. చెడగెత్తరాదవా ఏదో పేడు మొహం వేసుకొని పనికి మళ్ళీ ఎదవా.
వెంకీ, భాష భాష ప్రధానం.
భాష తొక్క. దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే.
ఎవరు సార్?
ఆ నలుగురు ఎవర్రా?
వాళ్ళ ఫ్యాన్ సార్.
ఫ్యాన్సా?
యా.
నువ్వెవరా సినిమా యాక్టర్ ఫ్యాన్స్ అంటానికి? చెప్పెవరో?
అమ్మతో నాకు తెలియదు సార్.
తెలీదా?
తెలీదు సార్.
తెలియకుండా మంది కొట్టారు నువ్వు వాళ్ళతో?
నేను మంద అయినా నీడు చెప్పినా సార్.
వీడంటావరా? చెప్పెవరో? ఎవరో చెప్పు.
అమ్మతో నాకు తెలియదు సార్.
తెలీదా?
తెలియదు సార్.
ఏ జీప్ రా వీడిని.
Sir sir.
అయ్య బాబాయ్ పోలీసు.
పోలీస్ అకాడమీలో పోలీసులు ఉంటారు. మనుషులు పోలీస్ స్టేషన్కి
మీ పేర్లు అడ్రస్లు రాసి ఇక్కడ సంతకాలు చేయండి.
సంతకమా? మా అడ్రస్లు ఎందుకు?
అది ఇక్కడ రూలు.
మనం ఎవరు?
ఎవరు?
నీ అబ్బా పంపించడం అడిగాడు. అకాడమీకి ట్రైనింగ్ వచ్చిన ఎస్ఐలో చెప్పించాయి.
రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం. I know you must be tired now. Me father సామాన్లు ఆ రూమ్ లో ఉన్న వెళ్ళి కలెక్ట్ చేసుకోండి. సెక్యూరిటీగా కానిస్టేబుల్ మీతో పంపిస్తున్నాను, just in case.
Welcome welcome to A P police academy batch two thousand four.
Thank you sir.
మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటాను.
లైన్లో చూడడానికి.
వెరీ గుడ్, మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది మీ దగ్గర, పర్టికులర్ గా నీ దగ్గర. ఇలాంటి జోకులు ఏమైనా ఉంటే ఇప్పుడే వేసేయండి, ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు. ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకులు కాల్చినట్టు కాల్చేస్తాడు.
Ring tone sir. Ring tone.
ఏ పాట?
వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ బార్.
వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా?
సార్.
ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా?
తెలీదు సార్.
అయితే తెలుసుకో. ఈ రోజంతా ఎండలో పరిగెత్తు, ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు.
Sir.
Go, take the gun and run. మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు, ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు. ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు.
మరి మిగతా వాళ్ళు
ఇంటికి వెళ్తారు. This is my academy. ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి. అవి చాలా భయంకరంగా ఉంటాయి. వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి. మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు. నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు. మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను, బాగా ఆలోచించుకోండి.
ఒరేయ్, వాడు కళ్ళు వాడు ఎవరని చూస్తే కదా డేంజర్ మనిషిలా కనపడుతున్నాడు.
అవునరా, అప్పు సొప్పు చేసి మన ఊర్లోనే బతికేయడం బెటర్, వెళ్ళిపోదాం.
బయటికి వెళ్తే బొక్కలు వేసేస్తారు. ఆ బాధలు ఇక్కడే పడదాం. వచ్చేస్తాడు వెళ్ళండి.
సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారన్నమాట. I like it. Your training starts from tomorrow. Bhiksha ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు. Get ready boys, I will see you tomorrow.
అదేంటయ్యా, ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులారా పాడు చేసుకున్నారు.
నానా బాధలు పడి అన్ని టెస్టులు పాస్ అయింది వెనక్కి వెళ్ళిపోవడానికా?
సరే మీ కర్మ. ఇక్కడ రూల్స్ చెబుతా వినండి. తెల్లవారుజామున ఐదింటికల్లా సైరన్ మోగుతుంది, వెంటనే లేవాలి.
మరి ఎప్పుడు పడుకోవాలి?
చెప్తా, అది కూడా చెప్తా. ఆరింటికి ప్రేయర్ ఉంటుంది, ఏడింటికి టిఫిన్ పెడతారు.
ఏం పెడతారు?
ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నావా ఏంటి? ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు.
లంచ్ లో ఏం పెడతారండి?
ఒక కప్పు రైసు పప్పు. కప్పు అంటే వరల్డ్ కప్పు సైజులో ఉంటుంది అనుకోకండి, టీ కప్పులో సగం ఉంటుంది. లంచ్ అవగానే ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్, అంటే పాఠాలు చెప్తారు.
రెస్టా అండి?
నాలుగు గంటలకు పేరేడు, ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్, ఎనిమిది గంటలకు డిన్నరు, తొమ్మిదింటికి రోల్ కాలు. ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లో తీసుకుని వదిలేస్తాం. రాత్రంతా మీరు అక్కడే ఉండాలా. దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం.
అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పనేంటి సార్?
అన్నలు ఉండేది అక్కడే.
ఇది అన్యాయం సార్. అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు అనుకుని మా మీద ఏదైనా అఘాయిత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
మరి పోలీసు ఉద్యోగం అంటే ఏమనుకున్నారు? అప్పుడు ఏమైంది, ఇంకా చాలా ఉంది. అది ఒక వికెట్ పడింది.
పేరు నిక్ నేమ్స్ వద్దు, అసలు పేరు ఏం నువ్వు చేసింది?
వీరభద్రం. నాకు రావట్లే సార్. నాకు రావట్లే sir.
I know how to teach you. I have one very good technique for you.
ఒరేయ్, ఎందుకురా నవ్వుతున్నావు?
ఈ తిండి చూసి అడవలేక.
అవునరా, మరీ చిన్నపిల్లలు పెట్టినట్టు పెడుతున్నారు.
చిన్నపిల్లల అన్నప్రాసన రోజే అంత తిన్నానంట. ఏంట్రా ఇది? ఏంటిది?
సూరిబాబు చూడరా,
భలే ఉందిరా. ఏ నవాబుదో బిల్డింగ్ అది.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అన్ని ఇంట్రెస్టే. తినా.
మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలిరా.
రాత్రులు వద్దురా, పగలు వెళ్దాం.
మా టీవీ న్యూస్ కు స్వాగతం. నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు. తాగిన మైకంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధితో చెప్పారు. హత్యకు గురైన ప్రసాదరావు కుమార్తె శ్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు.